గరివిడి పట్టణంలో శిష్టకరణ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో డిఎఫ్ఎన్ ప్రాంతంలో ఆర్థికంగా వెనుకబడి ఉన్న మానాపురం సాయిరాం గారి కుటుంబానికి శిష్టకరణ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చిరు కిరాణా దుకాణం ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా శిష్టకరణ సంఘం అధ్యక్షులు శ్రీ డివి కృష్ణారావు పాల్గొని కిరాణా దుకాణంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడి ఉన్న శిష్టకరణ కుల బంధువులకు ఆల్ ఇండియా శిష్టకరణ సంఘం ద్వారా 16 రాష్ట్రాల్లో ఇష్టకర్మ కుల బంధువుల అభివృద్ధికి సహకరిస్తామన్నారు. ఈ సందర్భంగా శిష్టకరణ హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు శ్రీ అనంత ప్రసాద్ మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చేయు కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా శిష్టకరణ సంఘం అధ్యక్షులు శ్రీ ఎంపీ గౌరీశ్వరరావు, కార్యదర్శి సురేష్, కోశాధికారి శ్రీ వాడంగి వెంకటేషు, రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు శ్రీ బి సుధాకర్ పట్నాయక్, గరివిడి సంఘం అధ్యక్షులు శ్రీ ఆర్ శ్రీనివాసరావు, కార్యదర్శి కొట్టు రామకృష్ణ, కొట్టు ఉమా మరియు సభ్యులు, హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు పాల్గొన్నారు.
విధంగా టికెట్ సంపాదించి ఈ కార్యక్రమం హాజరు కావాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. అట్లనే మిగతా కార్యకర్తలంతా రూపాయి రూపాయి జమ చేసి ప్రతి ఒక్క శిష్టకరణ బంధువులు ఆర్థికంగా వెనుకబడిన స్థితిలో ఉన్నటువంటి మన కుల సంఘంలో ఉన్నటువంటి చాలా కుటుంబాలకి స్ఫూర్తిగా వాళ్ళు చేస్తున్న సహకారాలు చాలా క్షుణ్ణంగా ఇప్పుడు వివరించారు. రియల్లీ అప్రిషియేట్ చేస్తున్నాం. దీనికి ఇంతవరకు శిష్టకరణ సంఘం, ఆల్ ఇండియా సంఘం దీన్ని ఇంతవరకు వాస్తవంగా మేము గుర్తించలేదు. ఈరోజు ఈ వేదిక మీద నుండి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా, ఇటువంటి సంఘం ఏదైతే స్ఫూర్తిదాయకంగా నడుపుతున్నటువంటి సంఘంలో మేము కూడా చేతులు కలిపి ఆల్ ఇండియా శిష్టకరణ సంఘం తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తామని చెప్పి ఈ వేదిక మీద నుండి మీకు మరోసారి తెలియజేస్తున్నాం. రెండోది, ఆర్థిక వనరుల పరిస్థితిలో మనం కులవృత్తి లేనటువంటి సహజమైనటువంటి కుటుంబాలు మనవి. మనకి ఎటువంటి వృత్తులు లేవు. గొల్లవాడు పాలు పిండుకుంటాడు, చాకలివాడు బట్టలు ఉతుక్కుంటాడు, ఇంకో కులం వారికి ఎవరికి వారికి తగినటువంటి వృత్తులు వారికి ఉంటాయి. ఏదీ లేకుండా ఆ వృత్తి ద్వారా అయినా 10 రూపాయలు సంపాదించుకొని ఆ పూట ఎల్లగొట్టుకునేటటువంటి స్థితిలో ఇతర కులాలు ఉన్నాయి. కానీ భగవంతుడు మనకి అన్నీ ఇచ్చాడు. కానీ ఎటువంటి వృత్తి లేనటువంటి అతిపెద్ద కులం ఏంటంటే మందే. మనకి కులం లేదు, మనకి ఎటువంటి వృత్తి లేదు. ఈ వృత్తి లేకపోవడం వలన మనం ఎప్పుడూ జీవితంలో బిజీ షెడ్యూల్లోనే బతుకుతున్నాం. బిజీ బిజీగానే ఉండాలి, ఉండకపోతే ఆ రోజు పూట మనకు గడవడం కష్టం. దాన్ని ఉద్దేశంగా అటువంటి సమయంలో కూడా మనకున్నటువంటి కొంత సమయాన్ని వెచ్చించి